హాయ్ అండి, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మీ మనసులో మేము ఉండాలని కోరుకుంటూ welcome to Narmada creations. ఈ రోజు యాజ్ యూజువల్ గా cotton sarees, పద్మగారు అంటేనే cotton sarees తెలుసు కదా మీకు. కోటా cotton అండి. కోటా cotton లో చిక్స్ కోటా చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని మీకు రిపీట్ అయి ఉన్నాయి, రీస్టాక్ అయి ఉన్నాయి, కొన్ని కొన్ని పాత చాలా బాగున్నాయి. కాకపోతే చూడండి, white white and black combination తో చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు మీరు కట్టుకుంటే సమ్మర్ అంతా కూడా మీకు ఎంత హ్యాపీగా ఉంటారంటే చల్ల చల్లగా ఉంటారు. చూడండి పళ్ళు పాట అండి, పళ్ళు పళ్ళు అండి, పళ్ళు పాటు. ఈ శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. Pure white, milk white, white మీద బ్లాక్ కాంబినేషన్. చూడండి బ్లౌజ్ బ్లాక్. చాలా అంటే చాలా బాగుందండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని ఎంకరేజ్ చేస్తా అన్నట్టు అనిపిస్తుంది నాకు కూడా. చూడండి చాలా బాగుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఓకే, ఇది కూడా రీస్టాక్ అయిందండి. ఇది కూడా బాగా అయింది. ఇది కూడా చాలా బాగుంది. కోటా cotton అండి, చాలా బాగుంటుంది. చూడండి మధ్యలో టెంపుల్, అదే లంగావోణి టైప్ అంటారు కదా, లంగావోణి టైప్ మధ్యలో కుర్చీల దగ్గర ఇట్లా వస్తుందండి. మన దగ్గర చీరల గురించి చెప్పేది ఏం మీకు తెలిసినదే కదా, చీరలు పెద్దగా ఉంటాయి. చూడండి కలర్ కాంబినేషన్ కానీ, అంటే శారీస్ కొంతమంది చెప్తున్నారు మేడం మీరు ఓపెన్ చేసి చూపించండి మాకు తెలియట్లేదు, అందుకని కొంతమంది రిక్వెస్ట్ ప్రకారం ఓపెన్ చేసి చూపిద్దామని వీడియో ఫిక్స్ అయిపోయాను నేను. ఓపెన్ చేసి చూపించాలి కస్టమర్స్ కి అని ఫిక్స్ అయిపోయి చూడండి చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్ స్క్రీన్ షాట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఆర్డర్ తొందర తొందరగా పెట్టేసుకోండి. ట్వెల్వ్ హండ్రెడ్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్ షిప్పింగ్ ఫ్రీ అండి, ట్వెల్వ్ హండ్రెడ్ షిప్పింగ్ ఫ్రీ. చూడండి చూడండి చాలా అంటే చాలా బాగుంది సారీ. కాఫీ కలర్ కాంబినేషన్ తో ఆరెంజ్ ప్యాటర్న్ తో చూడండి ఫ్లవర్స్ క్రాస్ టెంపుల్స్ లాగా క్రాస్ డిజైన్ లాగా చాలా అందంగా ఉంది. చూడండి పళ్ళు పార్ట్ కూడా మీకు కలర్ కాంబినేషన్ బాగుంది కదండి. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఈ శారీ ఏంటో నాకు బాగా నచ్చింది, కాకపోతే ఫస్ట్ మనం చాలా లావుగా ఉంటాం. చూడండి, ఇది కూడా cross designs, ash colour, ash colour కాదు, ఇది ఏంటంటే గచ్చకాయ రంగు అండి. గచ్చకాయ రంగుతో చాలా బాగున్నాయి. ట్వెల్వ్ హండ్రెడ్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్. మీకు లాస్ట్ ఫస్ట్ మీకు ఫస్ట్ వీడియోలో మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ ఉన్నాయండి ఇవి. కానీ సమ్మర్లో అన్ని రేట్లు పెరిగినాయండి, కానీ నా కస్టమర్స్ కోసం నేను రేట్లు పెంచలేదు, ఇంకా తగ్గించా, మీరు అబ్జర్వ్ చేయాలి. ట్వెల్వ్ హండ్రెడ్ షిప్పింగ్ ఫ్రీ అండి.
నావీ బ్లూ అండి, పళ్ళు పాటు ఇది వస్తుంది, శారీ మొత్తం ఇది వస్తుందండి. నావీ బ్లూ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా నావీ బ్లూ వస్తుంది. వీటికి కొన్ని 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 వాటికి బ్లౌజ్ లోపల అటాచ్ అయి ఉంటుంది. చూడండి, బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది, మీకు కనిపిస్తుందిగా. బ్లౌజ్ పార్ట్ ఇదండి. బ్లౌజ్ కొన్ని కొన్ని వాటికి ఏంటంటే లోపలే ఫిక్స్ అయిపోయి వస్తాయి, అందుకని ఓపెన్ చేయడానికి ఇది లోపలే ఉంది. చూడండి, అసలు ఇది చెక్స్ కోట అండి. కొన్ని కొన్ని మీరు అబ్జర్వ్ చేయాలి, ఈ కొన్ని కొన్ని చెక్స్ కోట వస్తుంది మీకు. చూసారా, చాలా అంటే చాలా క్వాలిటీ పరంగా కానీ కలర్ పరంగా కానివ్వండి ఫుల్ గ్యారంటీ అండి. నావీ బ్లూ స్కై బాగుంది కదండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ తొందర తొందరగా పెట్టేసుకోండి. సమ్మర్ అంతా చల్లగా ఉండండి మీరు. మీరు చల్లగా ఉంటేనే కదండి మాకు ఏ విధంగా అయినా కూడా ఆర్డర్స్ వచ్చేది. కోటా శారీ కూడా ఇది ఇందులోనే సేమ్ నేను మీకు ఏమంటారు లెహరియా జార్జెట్లో కూడా సేమ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు బాటిల్ గ్రీన్ రాణి పింక్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదండి. పళ్ళు పాటు ఇది మీకు క్రాస్ లైన్ వస్తుంది. బ్లౌజ్ యాజ్ యూజువల్గా చెప్పానుగా లోపలే ఉంటుందండి. బ్లౌజ్ బాటిల్ గ్రీన్ వస్తుంది, లోపల ఉంటుంది. ట్వెల్వ్ హండ్రెడ్ అండి, shipping free. A P Telangana shipping free, A P Telangana shipping free. ఈ వల్లి డిజైన్తో చాలా అంటే ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్ అండి ఇది. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. రెడ్ కాంబినేషన్, గోల్డ్ కలర్, అసలు లైట్ మనం ఎంత అంటే పార్టీ వేర్కి వాటికి చాలా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. చిన్న చిన్న పార్టీలకి సమ్మర్లో వెళ్ళిపోవచ్చు.
వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లై గివ్ ఏ గిఫ్ట్ ఇద్దాం అనుకొని సబ్స్క్రైబర్స్ కోసం అని చూసుకుని నేను ఏదో అనుకుంటే ఏదో అయ్యింది. చూడండి blouse twelve fifty shipping free అండి, ఏపీ తెలంగాణ. అసలు పర్పుల్ అండి ఇది, చాలా అంటే చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత నీట్గా ఉందంటే. మీరు ఇంకొకటి కూడా అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే శారీ లెంత్ చూడండి. శారీ లెంత్ మీకు సిక్స్ మీటర్స్ వస్తుంది. మీకు మీకు ఆల్రెడీ నా దగ్గర తీసుకుంటున్న వాళ్ళకి నేను చెప్పే పని లేదు, కొత్తగా తీసుకునే వాళ్ళకి చెప్పాలి కాబట్టి సిక్స్ మీటర్స్ అండి. అసలు మీకు కాటన్ శారీస్లో సిక్స్ మీటర్స్ అనేది చాలా కష్టం. అంత చిన్న చిన్న శారీస్ ఉంటాయి. మన దగ్గర వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది, శారీ సిక్స్ మీటర్స్ వస్తుంది. ఎంత లావు ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా కూడా చక్కగా హ్యాపీగా నేను శారీ నేను కట్టుకున్నది కూడా బ్లాక్ ప్రింటింగే, మీరు లాస్ట్లో చూపిస్తాను. లాస్ట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి blouse ash and purple combination చాలా అంటే చాలా బాగున్నాయి. ఆరెంజ్, ఆరెంజ్కి పళ్ళు పార్ట్, పళ్ళు నావీ బ్లూ వస్తుందండి. పళ్ళు నావీ బ్లూ, బ్లౌజు షివోరి వస్తుంది. దీనికి కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్, బ్లౌజ్ వచ్చేటప్పటికి షివోరి వస్తుంది. మీరు కొన్ని కొన్ని చెక్స్ ఏమంటారు బార్డర్ చెక్స్ వస్తాయి, కొన్ని కొన్ని మట్టికి నార్మల్ చెక్స్ వస్తాయండి. క్వాలిటీ కూడా మీరు ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి. ప్యూర్ కోటా, కోటా cotton అండి. మనకి సిల్క్ మిక్సింగ్ అనేది ఉండదు, ప్యూర్ కోటా cotton. చాలా అంటే చాలా ఉంది. బ్లౌజ్ వచ్చి షివోరి వస్తుంది చూడండి. అంటే లోపల నావీ బ్లూ పళ్ళు ఉంది కాబట్టి షివోరితో. Twelve twelve hundred shipping free అండి. మీరు నాకు ఫస్ట్ మీరు కొన్ని వీడియోస్ చూడండి, నాది ట్వెల్వ్ ఫిఫ్టీ సమ్మర్లో శారీస్ పెరిగి, మీరు మిగతా వీడియోస్ కొంతమంది వీడియోస్ది వాళ్ళది చూడండి, శారీస్ సమ్మర్ రేట్లు పెరి పెంచారు, కానీ నేను పెంచలేదండి, తగ్గించా. అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాను, సేమ్ అదే ఇస్తున్నాను, కానీ క్వాలిటీ పరంగా తగ్గించా. క్వాలిటీ అన్నాను, కాస్ట్ పరంగా తగ్గించానండి, క్వాలిటీ సేమ్ ఉంది. చూడండి అసలు దీనికైతే ఫ్యాన్స్ చాలా ఎక్కువ ఉన్నారండి. చూడండి అసలు ఎంత బాగున్నాయి చూడండి. కలర్ కాంబినేషన్కి colour combination first class colour combination అండి.
ఇది బాటిల్ గ్రీన్ కాదు, ఒక ఒక కైండ్ ఆఫ్ గ్రీన్ అండి. అది ఏమంటారో మీరే కామెంట్స్లో చెప్పండి. ఎల్లో చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. సమ్మర్ అంతా కూడా మీరు హ్యాపీగా ఉండొచ్చు. Just twelve hundred shipping free అండి. ఏపీ తెలంగాణ షిప్పింగ్ ఫ్రీ. మీకు లాస్ట్ టైం లాస్ట్ వీడియోస్లో అయితే కనుక ఏపీ తెలంగాణకి అనే కాకుండా ట్వెల్వ్ ఫిఫ్టీ ఉండేది. నేను మట్టుకి ఇప్పుడు తగ్గించా సమ్మర్ కోసం అని. ఇంకా అసలు సమ్మర్లో అందరూ పెంచుతారు, నేను తగ్గించాను. ఎందుకంటే కస్టమర్స్ మెయిన్ హ్యాపీ ఫీల్ అవ్వాలి. క్వాలిటీ కూడా మీరు తీసుకునే వాళ్ళు చూడొచ్చు. చూడండి, yellow red black combination, red కూడా కాదండి, మెరూన్ రెడ్. మధ్యలో టెంపుల్ డిజైన్ వస్తుందండి. ఇది మధ్యలో టెంపుల్ డిజైన్ వస్తుంది. చూడండి, ఇట్లా టెంపుల్ డిజైన్ వస్తుంది. చూడండి క్వాలిటీ చూడండి. బ్లాక్ బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంది. స్క్రీన్ షాట్ చేసుకోండి, తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. సమ్మర్లో హ్యాపీగా ఉండండి. కొన్ని కొన్ని చెక్స్ చెప్పాను కదండి, కొన్ని కొన్ని చెక్స్ బోర్డర్ వస్తున్నాయి, కొన్ని కొన్ని మొత్తం అన్ని కోటా కాటనే, కాకపోతే కోటాలో కొన్ని కొన్ని ఒక్కొక్క టైప్లో ఉంది. కానీ అన్నీ కూడా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి. ఏ దేనికి కూడా మనం క్వాలిటీ పరంగా కానీ దేనికి కూడా కాంప్రమైజ్ కాము. చూడండి కుండలు, black and light gold combination. Sari అంతా బ్లాకే వస్తుంది, శారీ అంతా బ్లాక్ అండి. ఇది I think నాకు లంగావోణి అనుకున్నాను, అవునండి లంగావోణి టైపే. ఫిల్స్లో డిజైన్ వచ్చింది. వావ్, నేను కూడా చూడలేదండి, ఇప్పుడే చూస్తున్నాను. చూడండి ఫిల్స్ దగ్గర ఫ్లవర్ వస్తుంది, శారీ అంతా బ్లాక్ వస్తుంది, పళ్ళు కూడా సేమ్. మీకు శారీస్ కస్టమర్స్ అడుగుతున్నారని ఓపెన్ చేస్తున్నానండి, లేకపోతే ఇవి నాకు నలిగిపోతే ప్రాణం ఏదోలా బాధ అనిపిస్తుంది. కానీ కస్టమర్స్ మించింది ఏదీ లేదు కదా. వాళ్ళు అడుగుతున్నారు, మేడం మీరు అలా చూపించేస్తే మాకు తెలియట్లేదు, మీరు కొంచెం ఓపెన్ చేసి చూపించండి శారీస్ని అని అంటే, ఇంక వాళ్ళ ఒక మేడం రిక్వెస్ట్ చేశారు, మేడం కోసం ఇక అందరికి ఒకళ్ళు రిక్వెస్ట్ చేశారంటే అందరూ నాకు సమానమే కదా, మీరందరూ, అందుకని. బాగుంది కదండి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ట్వెల్వ్ హండ్రెడ్ అండి, shipping free, twelve hundred shipping free. ఇది ఇందాక చూసారుగా, దాంట్లోనే సేమ్ హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. పళ్ళు పళ్ళు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ పార్ట్ కూడా అదే గ్రీనే వస్తుంది. కోటా cotton అండి, చెక్స్ కోటా cotton, చెక్స్ కోటాలోనే బాగున్నది కదండి. Black sorry green and Rani pink, చాలా అంటే బాగా కట్టుకుంటే సూపర్ ఉన్నాయండి.
కృష్ణుడి నెమలు పించాలతో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీ శారీస్ ఏంటి ఎలా అనేది కూడా మీకు తెలుస్తుంది. కొంతమంది స్కిప్ చేసుకుంటూ నచ్చిన కాడికి చూసుకుంటూ నచ్చ అట్లా స్కిప్ చేయడం వల్ల మీకు క్వాలిటీ ఏంటి, శారీస్ ఏంటి, నేను నేను చెప్పింది ఏంటి అనేది మీకు తెలియదండి. చూడండి చాలా బాగుంది కదండి. లైట్, ఇది లైట్ కలర్ అంటే లైట్ లెమన్ ఎల్లో అండి. లైట్ లెమన్ ఎల్లోలో చాలా అంటే చాలా light colour, green colour border. Sari అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. స్క్రీన్ షాట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియోలో లాస్ట్ శారీ అండి. Orange and navy blue, navy blue కాదు బ్లూ. చూడండి, నేను ఫస్ట్ వీడియో శారీ ఇదే, కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది, వేరే లెమన్ ఎల్లో, ఈ బ్లూ కలర్. చూడండి బ్లౌజ్ చాలా బాగుంది కదండి. తొందరగా ఆర్డర్స్ పెట్టుకోండి. మీకోసం నేను అన్ని శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపించాను. ఇక ముందు ప్రతి వీడియోలో కూడా ఒక సిల్క్ శారీస్కే కొంచెం భయం అండి, ఎందుకంటే అవి ఫోల్డింగ్స్ ప్రాబ్లం అవుతుంది. చాలా బాగుంది కదండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తొందరగా నన్ను సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ మీ ముందుకు తొందరగా వస్తాయని కోరుకుంటూ.